వచ్చిండా? వచ్చిండు. ఆ ఊర గురిగా బా అన్నది మాత్రం సాధించారనుకో. ఇరు అందరు ఇరు ఊర గురి.
నమస్కారం. వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు
మరి అడిగితేనే కదన్నా బయటకు వచ్చింది.
మా యొక్క వికలాంగుల యొక్క ఉన్నటువంటి ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగులకు పెంచుతానన్నటువంటి పెన్షన్ 4000 నుంచి 6000 వరకు, వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకు 4000 నుంచి 2000 నుంచి
మనం మొర్రందు సార్ వచ్చిండు కదా, రమ్మన్నాడు.
2000 నుంచి 4000 వరకు.
4000 వరకు పెంచుతానని చెప్పేసి హామీ ఇచ్చింది. అంతకుముందు గత ప్రభుత్వం ఉన్నటువంటి దాంట్లో బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి 5% ఇస్తామని చెప్పేసి ఇప్పటి వరకు ఒక వికలాంగుడికి ఒక్క బెడ్రూమ్ కూడా రాలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి పెట్టిర్రు. ఆ ఇందిరమ్మ ఇళ్ళల్లో కూడా మా వికలాంగుల పేరు ఏ ఒక్క ఊర్లో, ఏ ఒక్క గ్రామ పంచాయతీలో ఒక్కల పేరు కూడా రాలేదు. ఏ ఒక్క గ్రామ పంచాయతీ నుంచి ఒక్క పేరు కూడా రాలేదు.